Hi friends, welcome to Kushi Diaries. ఈరోజు మీ అందరికీ పెరుగు బజ్జీలు ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు మీ ఇంట్లో ఎప్పుడైనా వెజిటేబుల్స్ లేనప్పుడు ఆర్ సరిపోనప్పుడు, లేకపోతే పిల్లలు ఇష్టపడ్డ తినడానికి ఇష్టపడినప్పుడు ఇది ట్రై చేయండి. అండ్ ఇప్పుడు దీనికోసం ముందుగా స్టవ్ మీద ఇలా గిన్నె పెట్టేసుకోండి. పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకొని కొంచెం రోస్ట్ అయ్యే వరకు ఉంచండి. దీనికి కొంచెం కర్డ్ అనేది కొంచెం ఎక్కువగా అవసరం అవుతుంది. సో దానికోసం ముందు నుంచే ప్రిపేర్ అవ్వండి. ముందు రోజే కొంచెం ఎక్కువగా తోడేసుకొని పెట్టుకోండి. అండ్ ఇలా కొంచెం ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇలా పచ్చిమిర్చి వేసుకొని కొంచెం పసుపు వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి దీన్ని. చూడండి, కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేశాను నేను టేస్ట్కి తగినంత. తర్వాత ఇలా కొంచెం బౌల్లో కర్డ్ తీసి పెట్టుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేయండి. మజ్జిగలాగా చేసుకోండి. చేసుకొని దానిలో కొంచెం ఉప్పు, తగినంత కారం వేసుకొని తర్వాత కొంచెం శనగపిండి ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా కలిపేయండి. బాల్స్ అనేటివి రాకుండా ఉండలుండలుగా ఉండకుండా మంచిగా నీట్గా కలుపుకోండి. కలుపుకున్నాక దాన్ని ఇందాక స్టవ్ మీద తాలింపు వేసాం కదా, దాంట్లోకి యాడ్ చేయండి. చూడండి, ఇప్పుడు నేను చేసేది కొంచెం ఎక్కువ క్వాంటిటీ. ఇలా మొత్తం పోసేసుకొని దాన్ని కొంచెం బాయిల్ అయ్యే వరకు ఉంచండి. చూడండి, బాయిల్ అయ్యేటప్పుడు మనకి ఎలా అవుతుందో, కొంచెం దగ్గరికి పిండి వేసాం కదా, కొంచెం చిక్కబడుతున్నట్టు అవుతూ ఉంటుంది. సో అదా అది అలా బాయిల్ అయ్యే టైంలో మనం ఇంకో బౌల్ తీసుకొని దాంట్లోకి శనగపిండి కొంచెం యాడ్ చేసుకుందాం. శనగపిండి అండ్ కొంచెం ఉప్పు, కారం తగినంత వేసేసుకొని, ఇది దేనికోసం అంటే బజ్జీలు చేయడానికి. సో అది అయ్యే టైంలోనే పక్కకి చేసేసుకుంటే అయిపోతూ ఉంటుంది. సో వేడి మీద వేసినప్పుడు ఆ బజ్జీలు అనేటి మజ్జిగని కొంచెం మంచిగా పీల్చుకుంటూ ఉంటాయి. ఇలా వాటర్ వేసుకొని కలిపేసుకోండి. చూడండి, మరీ ఎక్కువ పిండి కూడా వేసుకోకండి, బజ్జీలు మళ్ళీ ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది, కర్డ్ సరిపోదు. మీరు ఎంత క్వాంటిటీ ఆఫ్ కర్డ్ వేసుకుంటున్నారో దానికి కొంచెం తక్కువగానే చేసుకోండి. సో తినేటప్పుడు కొంచెం అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. మరీ ఎక్కువ వేసుకుంటే కలుపుకోవడానికి వీలు అవ్వదు అప్పుడు.
ఇలా మంచిగా వేసేసుకొని మంచిగా కలిపి పెట్టుకోండి పక్కకి ఇది. తర్వాత ఇలా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పెట్టుకో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక చూడండి, టీ స్పూన్స్తో వేస్తే సరిపోతుంది. దీనికి షేప్ అనేది ఏం అవసరం లేదు, నార్మల్గా వేసేసేయండి. కలుపుకున్నాక స్పూన్ తోటి పకోడీ ఎలా వేస్తామో సేమ్ అంతే అండి. ఇది కూడా same simple process, but taste అనేది చాలా బాగుంటుంది. మీరు అందరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఎప్పుడు వెజిటేబుల్సే కాకుండా ఇలాంటి టేస్ట్ కూడా ఒకసారి చూపిస్తే తినడానికి లైక్ డిఫరెంట్గా ఉంటుంది, కొత్త టేస్ట్ ఉంటుంది అని తినడానికి కూడా ఇష్టపడతారు ఇంట్లో వాళ్ళు. కొంచెం బ్రౌనిష్గా వచ్చే వరకు ఉంచండి, మధ్యలో తిప్పుతూ ఉండండి. స్టవ్ మరీ పెద్దగా పెట్టకండి, తొందరగా రోస్ట్ అయిపోతే. మీడియంలో పెట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం బ్రౌన్ అయ్యే వరకు చేసేసుకోండి. చేసుకున్నాక ఇలా జల్లిగంటతోటి తీసుకొని ఒక బౌల్లో టిష్యూస్ యాడ్ చేయండి. టిష్యూస్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఆయిల్ అనేటివి టిష్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటే ఎక్స్ట్రాక్ట్ చేసుకొని మనకి తినేటప్పుడు ఆయిల్ ఫీల్ అట్లా ఉండదు. ఇలా ఒక బౌల్లో తీసి పెట్టుకొని కొంచెం ఆయిల్ వెళ్ళాక దీన్ని ఇలా టిష్యూ ఒక బౌల్లో టిష్యూస్ వేసి దాంట్లో వేసేసుకోండి. తర్వాత ఇప్పుడు ఈ బజ్జీలన్నీ మనకి ఇందాక బాయిల్ అవుతుంది ఉంది కదా మజ్జిగ, దాంట్లోకి వేసేసుకుందాం. ఇవన్నీ మంచిగా వేసి కలిపేసుకోండి. చూడండి, ఇక్కడ బజ్జీలు అనేది ఎక్కువ క్వాంటిటీ ఉండొద్దు, మజ్జిగ కంటే తక్కువ ఉండేలాగా చూసుకోండి. సో మనకు తినడానికి బాగుంటుంది. అంతే అండి. Thank you all.